హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు గోదారోళ్ల స్పెషల్ పచ్చి రొయ్యలు గోంగూర చేసి చూపిస్తున్నానండి. ఈ పచ్చి రొయ్యలు గోంగూర కర్రీని పర్ఫెక్ట్గా వండితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా కమ్మగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా గోదావరి జిల్లాల్లో ఉండే వాళ్ళకి ఇది one of the favourite recipe అండి. అయితే లేట్ చేయకుండా ఈ పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ముందుగా ఒలిచిన పచ్చి రొయ్యలను ఒక కిలో తీసుకున్నానండి. రొయ్యల్ని ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత బాగా శుభ్రం చేసుకున్న రొయ్యల్ని ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుని నీరు ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్ని ఆయిల్లో వేసి మగ్గించినప్పుడు రొయ్యల్లో నుండి చాలా వాటర్ అయితే ఎక్కువగా వస్తుందండి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా దగ్గరగా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. వాటర్ అంతా ఎగిరిపోయిందండి. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, నాలుగు టీ స్పూన్స్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. కూర ఉడికేలోపు గోంగూరను ఉడకబెట్టుకుందాం. రెండు గోంగూర కట్టలను తీసుకుని బాగా శుభ్రంగా కడుక్కుని ఒక పక్కన పెట్టుకోవాలి. గోంగూర కట్టల సైజును బట్టి గోంగూరని తీసుకోవాలండి. అదే బాగా చిన్న కట్టలు అయితే కొంచెం ఎక్కువ పడతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని దానిలో ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి.
పచ్చిమిర్చి ఉడికిపోయాయండి. ఇప్పుడు గోంగూరను వేసేసుకోవాలి. గోంగూర వేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. గోంగూర చాలా త్వరగా ఉడికిపోతుందండి. గోంగూర ఉడకడానికి పెద్దగా టైం పట్టదు. గోంగూరలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా మెత్తగా రుబ్బుకోవాలి. గోంగూరని ఇలా పప్పు గుత్తితోనే రుబ్బుకోవాలండి. మిక్సింగ్ జార్లో వేసి గ్రైండ్ చేయకూడదు. ఇలా పప్పు గుత్తితో రుబ్బితేనే గోంగూర టేస్టీగా ఉంటుంది. గోంగూర మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు ఈ గోంగూరని కర్రీలో వేసేసుకోవాలి. చూడండి, కర్రీలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు ఉడికించుకున్న గోంగూరని కర్రీలో వేసుకుని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంతమంది పచ్చిరొయ్యలు గోంగూర కర్రీలో గరం మసాలా వేయరండి, కానీ కొద్దిగా గరం మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంతేనండి, గోదారోళ్ల స్పెషల్ పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, కర్రీ ఎంత యమ్మీగా ఎంత కలర్ఫుల్గా ఉందో. చూడండి, పచ్చి రొయ్యలు ఎంత బాగా ఉడికాయో. ఇలా వాటర్ లేకుండా దగ్గరగా ఎగిరిపెట్టుకోవాలి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, పచ్చి రొయ్యలు గోంగూర ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. సముద్రం రొయ్యల కంటే ఇలా గోదావరి రొయ్యలు అయితే చాలా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి రైస్లో పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ వేసుకొని కలుపుకొని తింటే భలే ఉంటుందండి. ఈ కర్రీని ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి, అంత బాగుంటుంది. ఈ పచ్చిరొయ్యలు గోంగూర కర్రీ వండుకున్న రోజున కాకుండా నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుందండి.
చాలా బాగుందండి. స్పైసీగా, పుల్ల పుల్లగా, ప్రాన్స్ ఫ్లేవర్తో చాలా బాగుందండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన పచ్చిరొయ్యలు గోంగూర కర్రీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.